హలో ఎవ్రీవన్, ఇప్పుడు గోరింటాకు గురించి యూట్యూబ్లో చాలా వీడియోస్ వైరల్ అవుతున్నాయి కదండి. లవంగాలు వేయాలి, బిర్యానీ ఆకు వేయాలని ఇలాగా. కానీ వీటన్నిటికంటే కూడాను బెస్ట్ ఆప్షన్ చింతపండు, నిమ్మకాయ, పెరుగు వేస్తే సరిపోతుందండి. మంచి కలర్ వస్తుంది. వీటితో పాటు వక్కలు కూడా వేస్తే మంచిగా పండుతుందండి. చూడండి, ఇక్కడ ఆల్రెడీ మా పాప పెట్టేసుకుని ఉంది, మంచిగా పండింది కూడాను. ఇది నేను నైట్ టైం పెట్టుకుంటున్నాను. ఇది ఒక చేతికి ఆల్రెడీ నేను పెట్టుకున్నాను, రెండో చేతికి మా పాప పెడుతుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇలా అరికాలకి పెట్టుకున్నాను అనమాట, ఒక చుక్కలాగా పెట్టింది తనే. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. చూసారు ఎంత మంచి కలర్ వచ్చిందో. ఎప్పుడైనా గోరింటాకు నైట్ టైం పెట్టుకుంటేనే మంచిగా పండుతుందండి. అది ఎందుకో నాకు తెలియదు, కానీ డే టైం ఎన్ని అవర్స్ పెట్టుకున్నా కానీ నైట్ టైం పెట్టుకున్నంత కలర్ మనకు అనిపించదు. అది డైరెక్ట్గా వాష్ చేసుకోకుండా ఇలా కొంచెం ఆయిల్ వేసి ఒక 4-5 మినిట్స్ ఉన్న తర్వాత అప్పుడు మనం వాటర్తో వాష్ చేసుకుంటే కలర్ కూడా పోకుండా చాలా బాగా కనిపిస్తుంది. సో వీటన్నిటికంటే కూడా బెస్ట్ ఆప్షను చింతపండు, నిమ్మకాయ, పెరిగేసి చేయండి, మంచిగా పండుతుంది. తప్పకుండా.